దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామమున మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు మీకు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని పిల్లలరా, సోషల్ మీడియాలో నేను తెలుసుకున్న విషయాన్ని బట్టి ఒక దైవ సేవకునిగా, మీ సహోదరునిగా దైవజనులకు నా చిన్న మనవి, విన్నపం. అదేమిటి అంటే, ఇతర దేవుళ్లను విమర్శించడం, ఇతర మత గ్రంథాల గురించి మాట్లాడడం, ఇతర మత బోధకుల గురించి విమర్శించడం మనకు తగదు అని మీతోటి జతపనివానిగా, సేవకునిగా ఈ మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, మన చేతుల్లో ఉన్న పరిశుద్ధ గ్రంథం 1600 సంవత్సరాల కాలం పట్టింది. దానిని గురించి బోధించడానికి నేటికి కాలం సరిపోవట్లేదు. ఇతర దేవుళ్ళ గురించి విమర్శించే ఆ కాలం, ఇతర మత గ్రంథాల గురించి మాట్లాడే ఆ కాలం, ఇతర మత బోధకుల గురించి మాట్లాడే ఆ కాలం దేవునిలో గడపడం చాలా ప్రాముఖ్యమని ఈ దీన సేవకుని మనవి. మన దేవుని గురించి తెలుసుకోవడానికి మనకున్న ఆయుష్కాలం చాలదు. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని గురించి బోధించడానికి మనకున్న సమయము చాలదు అని మన ఎదుట కూర్చున్న సంఘ బిడ్డలకు, మన బోధ వింటున్న యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి మనం ఒక ఆత్మీయ తండ్రులంగా కనబడితే మంచిది అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఒక విమర్శించే పని మనం పెట్టుకున్నాం అనుకోండి, ఇతర దేవుళ్ళ గురించి, ఇతర మత గ్రంథాల గురించి, ఇతర మత బోధకుల గురించి విమర్శించడం అనేది అది పని పెట్టుకున్నాం అనుకోండి. పౌలు గారు ఒక మాట చెప్తారు. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వాక్యంలో, అయితే మీరు ఒకరినొకడు కరుచుకొని భక్షించిన ఎడల మీరు ఒకని వలన ఒకడు బొత్తిగా నశించిపోదురేమో చూచుకొనుడి. ఎప్పుడైతే మనం విమర్శిస్తామో, ఒకరికొకరు మనం కరుచుకొని బొత్తిగా నశించిపోతారేమో ఒకసారి చూచుకోండి అని పౌలు గారు ఒక విన్నపం చేస్తున్నారు. ఒకసారి చూచుకోండి. భక్షించడం అంటే మీరు కరుచుకొని భక్షిస్తున్నారు. మీరు ఈ మాట నేను చెప్పడానికి చాలా బాధాకరంగా ఉంది ప్రియులారా. అంటే కరుచుకోవడం, కుక్కలు కరుచుకుంటాయి, అదే దాని అర్థం. అలాగే మనం విమర్శించడం అనేది కరుచుకోవడం. ఎదుటి వ్యక్తి వారి సిద్ధాంతాన్ని గురించి వారు మాట్లాడుతుంటారు, మన సిద్ధాంతం గురించి మనం మాట్లాడుతూ ఉంటాం. ఇక తెగేది ఉండదు కదా. అలాంటప్పుడు వారు మన వైపుకు మళ్ళాలి అనేది అది సాధ్యపడని విషయం. బైబిల్లో మనుషులందరి కొరకు ప్రార్థన చేయమన్నాడు, సర్వసృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించమన్నాడు. మన పని అది. అంతేగాని చర్చి మీద ఉన్న ఆ బాకాల నుండి ఈ సోషల్ మీడియా ఉంది కదా అని ఈ సోషల్ మీడియాలో ఇతర దేవుళ్ళ గురించి, ఇతర మత గ్రంథాల గురించి, ఇతర మత బోధకుల గురించి అలా మాట్లాడడం వల్ల ఏం జరుగుతుంది? పౌలు గారు చెప్పారు కదా, మీరు కరుచుకుంటున్నారు, కరుచుకొని భక్షించుకుంటున్నారు అంతే. ఈరోజు ఒక మంచి పని చేద్దాం. అది ఏమిటో నేను చెప్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 31వ వాక్యం.
మనల్ని మనమే విమర్శించుకొని ఎడల తీర్పు పొందక పోదుము. 32వ వాక్యం, మనము తీర్పు పొందిన ఎడల లోకంతో పాటు మనకు శిక్షావిధి కలగకుండునట్లు ప్రభువు చేత శిక్షింపబడుచున్నాము. మనల్ని మనమే ఒకసారి పరీక్షించుకోవాలి. అది సందర్భం ఏదైనా, ఏ విషయంలో అయినా మనం చేసే పని బాగుందా లేదా, వర్తమానం ఇతరులకు అందించక ముందు నా వర్తమానం ఇతరులకు ఏమైనా ప్రయోజనకరంగా ఉందా లేదా అని మనల్ని మనమే విమర్శించుకోవాలి. కరెక్టా కాదా, నేను చెప్పే అంశం, నేను చెప్పే వర్తమానం సరిగా ఉందా లేదా మనల్ని మనమే విమర్శించుకోవాలి. అలా విమర్శించుకుంటే మన జీవితంలో ఆశీర్వాదకరంగా దేవుడు కార్యాలు చేస్తాడు. లేదు, నాకు చాలా జ్ఞానం ఉంది, ఎదుటి వాళ్ళని నేను ఆకర్షించేస్తాను, ఎదుటివారిని నా బోధల చేత మళ్ళించుకుంటాను, వాళ్ళ సిద్ధాంతాలు వాళ్ళవి, వాళ్ళ పద్ధతులు వాళ్ళవి, ప్రార్థన చేయడమే మన పని. కానీ వారిలో లోపం ఉందని మనం లోపాలు ఎత్తి చూపినప్పుడు మనలో లోపం ఉంది అని కనబడుతుంది అక్కడ. దయచేసి ఈ పని చేద్దాం. మనం మనల్ని మనమే విమర్శించుకుని ఎడల తీర్పు పొందకపోదుము. మనము తీర్పు పొందిన ఎడల లోకంతో పాటు మనకు శిక్షావిధి కలగకుండానట్లు. దయచేసి ఎందుకు ఈ మాటలు రాయబడ్డాయో నేను వివరిస్తాను. ఎందుకు ఈ మాటలు రాయబడ్డాయో నేను వివరిస్తాను. బోధకులమైన మనకు రెండంతల శిక్ష ఉంది అని యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో మొదటి వాక్యంలో మనకు ఉంది. సరిగా ప్రతి అంశాన్ని విభజించి మనం బోధించాలి అని లేఖనముల ద్వారా మనం తెలుసుకోవచ్చు. కనుక లోకంతో పాటు మనకు ఆ కఠినమైన శిక్ష మనకు రాకూడదు. అందుకోసమే నేను ఈ వర్తమానం ఇవ్వాల్సి వస్తుంది ప్రియులారా. ఇతర దేవుళ్ళ గురించి విమర్శించే ఆ పని మనం చేయకూడదు అని, ఇతర మత గ్రంథాల గురించి మాట్లాడకూడదు అని, ఇతర మత బోధకుల గురించి మనం విమర్శించకూడదు అని, దేవుని గురించి చెప్పడానికి మనకున్న సమయం చాలదు అని 1600 సంవత్సరాల కాలంలో ఈ లేఖనాలు లిఖించబడ్డాయి. మనం ఎంతకాలం బతుకుతామండి మన పరిచర్యలో? మనం లేస్తే ఇతరులను విమర్శించి పని పెట్టుకుంటే మరి దేవుని ఔన్నత్యాన్ని గురించి, దేవుని యొక్క మంచితనాన్ని గురించి, దేవుని అద్భుత కార్యాల గురించి, దేవుని శిలువ యాగం గురించి, మరి ఎన్నో అంశములతో కూడిన వర్తమానాలు మరి ఇవ్వాలి కదా. ఈరోజు నేను మీకు కొన్ని మాటలు చెప్తాను ప్రియులారా. నిర్గమకాండం 23వ అధ్యాయం 13వ వాక్యంలో, నేను మీతో చెప్పిన వాటినన్నిటినీ జాగ్రత్తగా గైకొనవలెను, వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు, అది మీ నోట నుండి రానియ తగదు. అది ఇందాక చెప్పాను, మనకు తగదు. ఇతర దేవుళ్ళని విమర్శించుట మనకు తగదు. ఇతర మత గ్రంథాల గురించి మాట్లాడటం మనకు తగదు. ఇతర బోధకుల గురించి, మత బోధకుల గురించి మాట్లాడటం మనకు తగదు. అది కదా దేవుడు చెప్తున్నాడు. నేను మీతో చెప్పిన వాటినన్నిటిని జాగ్రత్తగా గైకొనవలెను. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఏంటి జాగ్రత్త? వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు, అది మీ నోట నుండి రానియ తగదు, తగదు, తగదు. చాలామంది వారి మత గ్రంథాలను కొనుక్కొని వారి మత గ్రంథాల్లో విషయాలు మాట్లాడడం, అవి సోషల్ మీడియాలో పెట్టడం మనకు అంత అవసరం అంటారా? మరి నీ దేవుని గురించి గ్రంథాలు రాయొచ్చుగా. నీ దేవుని గురించి ఇంకా నువ్వు ఏమి తెలుసుకోలేదా? లేవా ఈ విషయాలు ఏం లేవా? వారి గ్రంథాల గురించి రాయాల్సిన అవసరత మనకేమొచ్చింది? దయచేసి నేను ప్రేమతో ఈ మాటలు చెప్తున్నా. నేను మీకు ఒక ఆత్మ సంబంధమైన మీ సహోదరునిగా, మీ జతపని వానిగా చెప్తున్నాను ఈ విషయాలు. యెహోషువ గ్రంథం 23వ అధ్యాయం 7-8 వాక్యాలు. మీ యొద్ద మిగిలి ఉన్న ఈ జనుల సహవాసము చేయక, వారి దేవతల పేళ్లను ఎత్తక, వాటి తోడని ప్రమాణం చేయక, వాటిని పూజింపక, వాటికి నమస్కరింపక మీరు నేటి వరకు చేసినట్లు మీ దేవుడి యెహోవాను అత్తుకొని ఉండవలెను. మీతో మిగిలి ఉన్న కొంతమంది ఉన్నారు, మిశ్రిత జనం.
వారితో మీరు జాగ్రత్తగా ఉండాలి. వారితో సహవాసం చేయొద్దు, వారి దేవత పేర్లను ఎత్తవద్దు, వారి దేవుళ్ళ తోడని ప్రమాణం చేయొద్దు, వారి దేవతలకు మీరు నమస్కరింపవద్దు. ఇక్కడ ఎంత కళాఖండితంగా దేవుడు మాట్లాడుచున్నాడండి. ఎందుకు వారి దేవుళ్ళ గురించి మాట్లాడడం, ఆ దేవతల పేర్లను మనం పలకడం, ఆ దేవుళ్ళ గురించి అది దైవ సేవకుని యొక్క లక్షణం కాదు. అది మన పని కాదు, అది మన పని కాదు. ఇంకా నేను మీకు కొన్ని మాటలు చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. హోషేయ గ్రంథం 2వ అధ్యాయం 17వ వాక్యం. అది ఇక మీదట బయలుదేవతల పేర్లను జ్ఞాపకమునకు తెచ్చుకొనకుండను, అవి దాని నోట రాకుండను నేను చేసేదను. అది అంటే యెరూషలేం, యూదా సంతానం, దేవుని ప్రజలు. వారి నోట బయలుదేవతల పేర్లు కానీ వేరే పేర్లు కానీ పలకకుండా నేను చేస్తాను. అది ఇక మీదట బయలుదేవతల పేర్లను జ్ఞాపకం చేసుకుంటకు జ్ఞాపకమునకు తెచ్చుకొనకుండను, అవి దాని నోట రాకుండాను నేను చేసేదను. మనం పవిత్రపరచబడిన ప్రత్యేకమైన జనాంగం, దేవుని జనాంగం మనం, దేవుని ప్రజలం మనం. యేసు వైపు చూచుకుంటూ మనం యాత్ర కొనసాగాలి. ఇతర దేవుళ్ళ గురించి, ఇతర వారి దేవుళ్ళ మత గ్రంథాల గురించి, ఇతర మత బోధకుల గురించి వాళ్ళ వైపు మనం చూడకూడదు. యేసు వైపు చూచొచ్చు, ఆ ముఖాంతరము నుంచి ఆ మహిమను అనుభవిస్తూ ఆయన పాదముల దగ్గర మనం గడుపుకుంటూ ఆయన మహిమ ప్రగతిలో మనం కొనసాగాలే తప్ప ఎదుటివారిని మనం విమర్శించే పని దేవుడు మనకి ఇవ్వలేదు. ఆ పని దేవుడు మనకి ఇవ్వలేదు. 16వ కీర్తన 4వ వాక్యం, యెహోవాను విడచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విస్తరించెను. వారు అర్పించు రక్త పానీయార్పణములు నేను అర్పింపను, వారి పేర్లను నా పెదవుల నెత్తను.
దావీదు మహారాజు యొక్క తీర్మానం చూశారా? వారి రక్త పానీయ అర్పణములు నేను అర్పింపను, ఆ దేవతల పేర్లు, ఆ దేవుళ్ళ పేర్లు నేను ఎత్తను. యెహోవాను విడిచి వేరొకని అనుసరించి వారికి శ్రమలు విస్తరించబడను. కాబట్టి వారి భక్తి వారిది, వారికంటూ కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి. ఇతర దేవుళ్ళు మనం చులకనగా, ఇతర దేవుళ్ళ గురించి మనం పలుచనగా, ఇతర దేవుళ్ళ గురించి మనం చిన్నతనంగా మాట్లాడితే మనలో ఏదో లోపం ఉంది అని అర్థం. మనలో ఎన్నో ఉన్నాయి అవకతవకలు మనలో ఉన్నాయి. మనం వాటిని రోజు సరిదిద్దుకోవాలి, కుదురుపాటు చేసుకోవాలి, ప్రభువు రాకడ కొరకు ఆయత్తపరుచుకోవాలి. ప్రతిదినం మనల్ని మనం విమర్శించుకోవాలి. నేను సరిగా ఉన్నానా? ఇతరులకు బోధించిన తర్వాత నేను భ్రష్టునైపోతానేమోనని నా శరీరం నేను నలుగొట్టుకొని వచ్చినానని పౌలు గారు చెప్తున్నాడు. ఇతరులకు బోధించిన తర్వాత నేను సరిగా ఉన్నానా లేదా, నా బోధ కరెక్ట్గా ఉందా లేదా, బోధించువారు ఆ బోధను గురించి తీర్పు ఉంది అన్న సంగతి మర్చిపోకూడదు. కాబట్టి మనం మన దేవుని గురించి, మన ప్రభువుని గురించి, అనుబంధం గురించి, ఆ సహవాసాన్ని గురించి ఇతరులతో మాట్లాడాలి. మనం ఉదయం లేచామా, ఎన్ని గంటలు లేస్తున్నాం, ఎంతగా ప్రార్థన చేస్తున్నాం, ఎంతగా పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నాం, ఎంతగా దేవుని సువార్తను ప్రకటిస్తున్నాం, దేవుని విషయాలు, ప్రభువుని గురించిన విషయాలు ఏం బోధిస్తూ ఉన్నాం మనం. కాబట్టి ఇతర దేవుళ్ళను విమర్శించడం, ఇతర మత గ్రంథాల గురించి మాట్లాడడం, ఇతర మత బోధకుల గురించి మాట్లాడడం మనకు తగదు, మనకు తగదు, మనకు తగదు. మన పని మన ప్రభువును మహిమపరచడమే మన పని. మన పని ఏంటంటే మన ప్రభువుని గురించిన వివరాలు ఎన్నో ఉన్నాయి, వాటిని గురించి మాట్లాడితే ఎంత బాగుంటుంది, ప్రభువుని గురించిన గ్రంథాలు రాస్తే ఎంత బాగుంటుంది, ప్రభువు సన్నిధిలో గడిపితే ఇంకెంత బాగుంటుంది. వాళ్ళని విమర్శించే బదులు ప్రభు పాదాల దగ్గర పడిపోయి ప్రభువు సన్నిధిలో గడిపితే ఎంత బాగుంటుంది. కనుక నేను ప్రేమతో మరొకసారి మీకు మనవి చేస్తున్నాను, దండం పెట్టి చెప్తున్నాను, ఇతర దేవుళ్ళ జోలికి పోవద్దు, ఇతర మత గ్రంథాల గురించి మాట్లాడద్దు, ఇతర మత బోధకుల గురించి మాట్లాడద్దు.
మన ప్రభువుని గురించి, మన ప్రభు యొక్క మంచితనం గురించి, మన ప్రభు యొక్క ఔన్నత్యం గురించి, మన ప్రభువు రాజుల రాజు, ప్రభువుల ప్రభువు యిర్మీయా గారితో చెప్తున్నాడు, నేను చెప్పుచున్న సంగతులు ఒక పుస్తకంలో రాయమన్నాడు. యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయంలో చివరి మూడో వాక్యంలో చివరి వాక్యం, కావున నేను మీతో చెప్పిన మాటలన్నిటినీ, నేను నీతో చెప్పిన మాటలన్నిటినీ ఒక పుస్తకంలో రాసి ఉంచుకొనుము. కావున నేను నీతో చెప్పిన మాటలన్నిటినీ ఒక పుస్తకంలో రాసి ఉంచుకొనుము. మరి ఈ గ్రంథాలు రాయొచ్చు కదా, ప్రభువు చెప్పుచున్న మాటలు గ్రంథం రూపంలో ప్రింట్ చేయొచ్చు కదా. ఇతర మతాల గ్రంథాల గురించి మాట్లాడడం, ఆ గ్రంథాల గురించి మనం పుస్తకాలు రాయడం అనేది అది ఎలా అనిపిస్తుంది తెలుసా? ఎవరి మీద శ్రద్ధ పెట్టినట్టు అది? ఎవరి మీద శ్రద్ధ? దేవుని ప్రజల మీద శ్రద్ధ పెట్టాలి. దేవుని గురించి, దేవుని విషయాల్లో ఆ పుస్తకం రాయట్లో శ్రద్ధ పెడితే ఎంత బాగుంటుంది. కనుక విమర్శించడం అనేది ఇక్కడ పౌలు గారు చెప్పిన మాట, మీరు ఒకరికొకరు కరుచుకుంటున్నారు, భక్షించుకుంటారు, మీరు నశించిపోతారేమో, నాశనమైపోతారేమో అని ఆయన ఏం చెప్తున్నాడు? జాగ్రత్తగా ఒకసారి చూచుకోండి, నశించిపోతున్నారు చూచుకోండి, ఒకసారి చూసుకోండి. అవును కదండి, ఒక వ్యక్తిని విమర్శించినప్పుడు, ఒక వ్యక్తి గురించి మనం మాట్లాడుచున్నప్పుడు మన స్థితిగతులు మారినట్టే కదా. కనుక మనం మన ప్రభువుని గురించి మాట్లాడదాం. మన ప్రభువుని గురించిన విషయాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. ప్రతి దినం మనం చేయాల్సిన పనులు ఎన్నో ఉన్నాయి. ఆయన స్తుతించాలి, ఆయన లేఖనాలు ప్రతి దినము చదవాలి, ప్రతిదినము దేవుడు మనకు అప్పగించిన సువార్తను ప్రకటించాలి, ప్రతిదినం మన శిలువను ఎత్తుకొని దేవుని వెంబడించాలి, ప్రతిదినం మనుషులందరి కొరకు ప్రార్థించాలి, రాజుల కొరకు ప్రార్థించాలి, అధికారుల కొరకు మనం ప్రార్థించాలి. ప్రతి దినం మనం చేయవలసిన పని ఎంతో ఉంది. 90వ కీర్తన 12వ వాక్యం, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పము. ఏ రోజు మనము ఏమి చేయాలో పరిశుద్ధ లేఖనంలో ఉంది. మన జీవిత దినాలు వ్యర్థం కాకుండా మన దేవుని గురించి మనము ప్రయాణం చేద్దాం. మన దేవుని గురించి అంటే నేనేం చెప్తున్నానంటే, మనం కానీ ప్రభు సన్నిధిలో కానీ మనం కూర్చున్నామనుకోండి, మీకు ఒక వాక్యాన్ని చదివి వినిపిస్తాను. 90వ కీర్తన 8వ వాక్యం, మా దోషములు నీవు నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు, నీ ముఖ కాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి. దేవుని సన్నిధిలో మనం కానీ కూర్చుంటే ఆయన ముఖ కాంతిలోంచి మన పొరపాట్లు కనబడతాయి. ఇతరులను మనం విమర్శించడం కాదు, ఇతరులను విమర్శించడం కాదు. నువ్వు దేవుని సన్నిధిలో కానీ ప్రార్థనలో ఉంటే ఆయన ముఖాంతరములోంచి మనం ఎలా ఉన్నామో కనబడిపోతుంది. మనం ఎలా ఉన్నామో మనకు దేవుడు తెలియపరుస్తాడు ప్రియులారా. ఆయన ముఖాంతరంలోంచి మనం ఏ స్థితిలో ఉన్నామో మనం అనేది మనం తెలుసుకోవాలి. 11వ కీర్తన 7వ వాక్యంలో, యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేసేదరు. ప్రతిరోజు మనం దేవుని సన్నిధానంలో, ఆయన సన్నిధిలో మనం మోకరిల్లి ప్రార్థిస్తున్నప్పుడు ఆయన ముఖ దర్శనము చేసేదారు. ఆయన ముఖ దర్శనం చేసుకుంటున్నప్పుడు ఆయన ముఖములోంచి మనము ఎలా ఉన్నామో మనకు అర్థమైపోతుంది. మన ఆత్మీయ జీవితం మనకు అర్థమైపోతుంది. మన స్థితిగతి అర్థమైపోతుంది. అందుకోసమే ఇతరులను విమర్శించి ఇంతకాలం వ్యర్థం చేసుకున్నావు. ఈ రోజు నుంచి అయినా ప్రభువు లోతుల్లోకి వారిని ఓడను నడిపించమన్నాడు, ధోనిని నడిపించమన్నాడు. నేను చూపు స్థలంలో వలలు విసరమన్నాడు. అక్కడ విస్తారమైన చేపలు పడ్డాయి. దేవునిలో నడిచేటప్పుడు లోతైన అనుభవాలు అవసరం. ఎందుకు అంటే మీకు ప్రసంగి గ్రంథం నుంచి ఒక మాట మీకు నేను చూపిస్తాను ప్రియులారా. అది ఏంటి అంటే ప్రసంగ గ్రంథం 7వ అధ్యాయం 24వ వాక్యం, సత్యమైనది దూరముగాను బహులోతుగాను ఉన్నది, దాని పరిశీలన చేయగలవాడు ఎవడు? 25వ వాక్యం, వివేచించుటకును పరిశోధించుటకును జ్ఞానాభ్యాసం చేయుటకై సంగతుల యొక్క హేతువులను తెలుసుకున్నటకును భక్తిహీనత బుద్ధిహీనత అనియు బుద్ధిహీనత వెరితనం అనియు గ్రహించుటకును రూఢి చేసుకుని నా మనస్సు నిలిపితిని. సత్యము అనేది దూరంగా ఉంది, అది బహు లోతుగా ఉంది. దాని వలన ఎవరైతే పరిశీలించబడతారో, ఎక్కడ మనకు బుద్ధిహీనత ఉన్నదో, ఎక్కడ మనకు బుద్ధి ఉందో తెలిసిపోతుంది. కనుక మనము పై పై బోధలు బోధించకుండా సత్యము అది లోతుల్లో ఉంది కనుక ఆ లోతుల్లోకి మనం వెళ్ళాలి. అది బహు దూరంగా ఉంది కనుక మనం అక్కడ ప్రయాణం చేయాలి. ఆ అనుభవాలు గుండా మనం వెళుతున్నప్పుడు ఒక క్షణం కూడా మనం మౌనంగా ఉండలేం. దేవుని సన్నిధి యొక్క తపన, దేవుని ముఖాంతరములో ఆ మహిమ మనం పొందుకుంటాం. అందుకోసమే నీతిమంతులు ఆయన ముఖ దర్శనం చేస్తారు. ప్రతిరోజు ఆయన ముఖాంతరంలోకి వెళ్ళి మనం సరిదిద్దుకోవాలి. నేను సరిగా ఉన్నానా లేదా, నా ఆత్మీయ జీవితం బోధించిన తర్వాత నేను అలా బతుకుతున్నాను లేదా, మనల్ని మనమే నలగొట్టుకోవాలి, మనల్ని మనమే విమర్శించుకోవాలి. నేను చెప్పిందంతా కూడా కరెక్టే అని, నేను చెప్పిందంతా కూడా సరైనది అని అనుకోకూడదు. బోధించిన తర్వాత భ్రష్టులైపోతామేమో అని ఆ భయం ఉండి దేవుని సన్నిధిలో నలగొట్టే అనుభవంలో ఉండాలి. యెషయా గ్రంథంలో 66వ అధ్యాయంలో 2వ వాక్యం, ఎవడు దీనుడై నా మాట విని వణుకుచుంటునో వానిని నేను దృష్టిస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, దేవుని మాటలు బోధిస్తున్నప్పుడు ఆ మాట మనకు వణుకు పుట్టిస్తుంది. ప్రియులారా, దేవుని మాటలు మనకు వణుకు పుట్టిస్తున్నాయి. అలా నేను ఉన్నానా లేదా అని ఆయన మాటల ప్రకారంగా మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు నేను వానిని దృష్టిస్తున్నాను, నేను వానిని దృష్టిస్తున్నాను. దేవుని కనుదృష్టిలో మనం మంచి బోధకులంగా ఉండాలి. దేవుని కనుదృష్టిలో మనం సరైన బోధకులంగా ఉండాలి. ఆయన పంపబడిన బోధకులంగా ఉండాలి. ఆయన చేత బోధింపబడుతున్న వారముగా ఉండాలి. ఇది పరిశుద్ధాత్మ చేత బోధింపబడుతున్న వర్తమానమని ప్రజలు గ్రహించున్నట్లుగా మన వర్తమానాలు ఉండాలి. మన వర్తమానాలు అనేకులకు మేలుకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలి.
ఈ కుదురుబాటు కాలంలో దిద్దుబాటు చేసే వర్తమానాలు ఈ అంత్య దినాలలో మనం అందించాలి. నా ప్రియ దైవ జనాంగమా, మనమందరము ప్రభువు రాకడ గురించిన విషయాలు తెలియచేసి మందమతులుగా ఉన్న వారిని మేలుకొల్పాలి. రక్షణను నిర్లక్ష్యం చేసే వారికి మనము రక్షణ గురించిన విషయాలు వాళ్ళకి బోధించాలి. ఇదిగో మందమతులై వారు నిద్రిస్తున్నప్పుడు వారిని మేలుకొల్పాలి మనం. బుద్ధిగల కన్యకలు తమ దీవిటలను ఏ రీతిగా వెలిగించుకున్నారు, మండించుకున్నారు, మనము కూడా మండించబడాలి, ఇతరులను మండించాలి. మనం వెలగాలి, ఇతరులను వెలిగించాలి. మనం పోరాడాలి, ఇతరులను ప్రార్థనలో పోరాడే ప్రార్థన జీవితాన్ని వారికి మనం చూపగలగాలి. ఈ అంచె దినాలలో, ఈ అపాయకరమైన కాలంలో, ఈ దుష్టుని కాలంలో, చెడిపోయిన ఈ కాలంలో, చెడు కాలంలో, ఈ దుర్నీతి కాలంలో మనం ఎంతో జాగ్రత్తగా ఉంటూ అనేక మందికి ప్రభువుని గురించిన విషయాలు తేట తెల్లగా తెలియచేస్తూ, ఉన్నది ఉన్నట్టుగా, లేనిది లేనట్టుగా ఖండిస్తూ, దేవుని మహిమలో వచ్చిన వర్తమానంలాగా మన వర్తమానాలు ఇతరులకు అర్థమయ్యేటట్టుగా ప్రార్థన పూర్వకంగా బోధించే సేవకులంగా మనం ఉందాం. ప్రియ